Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Thunderbolts మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది. సో ఇక్కడ ఫస్ట్ చెప్పుకోవాల్సింది అంటే స్టార్టింగ్లోనే ట్రైలర్స్ ట్రైలర్ని వాళ్ళు మెన్షన్ చేసేసారు అవెంజర్స్ రారని. వెంటనే నెక్స్ట్ షాట్లో సిటీ మొత్తం కూడా డార్క్ షాడో లాగా షాడో అయిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ అక్కడక్కడ రాలుతున్నట్టు ఒకరు మిస్టీరియస్ పర్సన్ ఉంటే ఇక్కడ అయ్యమ్మ ఇట్లా చేయబట్టంగానే వామ్మో వాళ్ళు నీడలాగా మారిపోతారా నైనా అనిపిస్తుంది. తర్వాత నేను తర్వాత చెప్తా ఆ మిస్టరీ పర్సన్ ఎవరని. ప్రస్తుతానికి చూసుకుంటే మాత్రం ఇక్కడ అవెంజర్స్ లేరు, ఏంది కథ, ఏం చేద్దాం, ఈ విలన్ ఎవడో అవుతుండో మిస్టరీగా ఉన్నాడు నాయన అనుకుంటే వీళ్ళు మన ఉన్నాడుగా బక్కీ the winter soldier వస్తాడన్నమాట. సో అతను ఒక టీంని గ్యాదర్ చేయడానికే చూస్తాడు అన్నమాట. సో దాంట్లో వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ విలన్స్ అనుకోవచ్చు, అసాసిన్స్ అనుకోవచ్చు, వాళ్ళందరినీ గ్యాదర్ చేస్తాడు. ఇది యాక్చువల్లీ హీరోస్ కింద కన్సిడర్ చేసుకోగానే హీరోస్ లాగా మారిపోతారు అనుకోవచ్చు. మంచి మంచి యాక్టర్స్ అందరూ ఉన్నారు ఇంట్లో. మీకు అవెంజర్స్ లాంటి ఫీల్ అయితే రాకపోవచ్చు, కానీ క్యారెక్టర్స్ బేస్ బాగుంది. తండ్రి కూతుర్లకు సంబంధించిన కొంచెం ఫీల్, బాండింగ్స్, ఎమోషన్స్ అవి బాగానే నచ్చినాయి. అండ్ నాకైతే బాగా అనిపించింది భయ్. సో ఇక్కడ మనకి ఇక్కడ మనకి రెడ్ గార్డ్ రెడ్ గార్డియన్, అతని కూతురు ఎలెన్, బక్కీ, జాన్ వాకర్, ఇక్కడ రెడ్ గౌ గోస్ట్, టాస్క్ మాస్టర్, వీళ్ళందరూ కూడా ఇక్కడ మనకు బాగానే కనిపిస్తారు అన్నమాట. నాకు ఇది విజువల్ ఒక బాగా కూడా కనిపించింది. విఎఫ్ఎక్స్ షాట్స్ కూడా చాలా మంచిగా అనిపించినాయి. ఇక్కడ ఎండింగ్లో చూసుకుంటే మాత్రం భయ్ మనకు తెలిసిందే కదా ఎప్పుడు వస్తుందంటే ట్రైలర్ మే సెకండ్ రోజున ఆ మూవీ అయితే థియేటర్స్లోకి వస్తుంది. ఇప్పుడు విలన్ గురించి చెప్తాను. సో విలన్ గురించి ఏంటంటే సెంట్రీ అనమాట. సో సెంట్రీ అంటే ఏందన్నా, సెంట్రీ హీరో కదన్నా అని మీరు అనొచ్చు. అంటే కామిక్ బుక్స్, యానిమే లేకపోతే యానిమేటెడ్ సిరీస్ తెలిసిన వాళ్ళైతే మీకు అందరూ తెలిసింది సెంట్రీ ఒక హీరో. కానీ అతనికి టూ షేడ్స్ అనుకోవచ్చు, టూ క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి అనుకోవచ్చు. ఒకటి పాజిటివ్ సెంట్రీ, నెగిటివ్ వచ్చేసరికి వాయిడ్ అనమాట. అంటే మనోడు ఎటు ఎటు జంప్ అవుతుంటాడు. అసలు అతని బ్యాక్గ్రౌండ్ ఏంది ఏంటంటే సింపుల్గా చెప్పుకోవాలంటే, ఒక మాటలో చెప్పుకోవాలంటే మన కెప్టెన్ అమెరికా ప్రాజెక్ట్ గురించి అయితే మనకి అందరూ తెలిసిందే కదా, సూపర్ సోల్జర్స్ తయారు చేసే కాన్సెప్ట్ని తీసుకో తయారు చేసే సూపర్ సీరము. సో దాని మీద థౌజండ్ సన్స్ యొక్క ఎనర్జీని తయారు చేసే సంథింగ్ ఏదో ఉంటుంది. ఆ వెయ్యి సన్స్ యొక్క ఎనర్జీతో తయారు సీరం ఉంటే దానికి మన ఒక బాబు అనే ఒక పర్సన్కి ఇంజెక్ట్ చేస్తే అతని నుంచి ఈ సెంట్రీ అనే క్యారెక్టర్ వస్తాడు. సో సెంట్రీకి మధ్య మరుపు లాగా కొంచెం ఫీలింగ్ ఉంటాయి. సో ఒక్కొక్కసారి మనోడు ఏం చేస్తాడో కూడా కొన్నిసార్లు అర్థం కాదు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో అతని నెగిటివ్ షేడ్ కబ్జా చేసుకొని అతను వాయిడ్ లాగా మారిపోతాడు. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఎబిలిటీస్ వచ్చేస్తాయి. అంటే లైక్ ఎట్లా అంటే పోయి మన అపరిచితుడు లాగా అనుకోవచ్చు. వెంటనే ఓ అనేసి వెంటనే సార్ అంటారు, అట్లా అట్లా చేంజ్ కావచ్చు అనమాట. సో చెప్పలేము. సో దీంట్లో అదే చూపించారు ట్రైలర్లో, స్టార్టింగ్లో చూపించారు, అందుకే లాస్ట్లో చెప్తున్నా కొంచెం హైప్ క్రియేట్ చేసుకోవడానికి. ఓవరాల్గా థండర్బోల్ట్స్ అనే సిరీస్ నాకైతే బాగా నచ్చింది. ఇన్ కేస్ ఒకవేళ గిట్లా మీరు చూడాలి అనుకుంటే గిట్లా మే సెకండ్ థియేటర్స్లోకి వస్తుంది, అప్పుడు మీకు అప్డేట్ చేస్తాను, పబ్లిక్ టాక్ కూడా తీసుకొస్తాను. అండ్ ఫిబ్రవరి మంత్ ఇది ఎప్పుడు ట్రైలర్ రిలీజ్ చేసి మే సెకండ్ అంటే ఏందన్నా అంటే అవి ఈ మంత్ ఇంకా టైం ఉంది, ఫిబ్రవరి టెన్త్ కాబట్టి ట్వెల్త్ కాబట్టి ఈ ten fifteen days March April May అంటే రెండున్నర నెలలు ఉందన్నమాట అవి. సో మళ్ళీ సపరేట్ ఇంకా రెండు మూడు ట్రైలర్స్ వచ్చే అవకాశం ఉంది, ఇంకా హైప్ తీసుకొస్తారు కాబట్టి వెయిట్ చేయండి అనేసి ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తాను. ఇది నా రివ్యూ రియాక్షన్ అనమాట. భయ్ ఓవరాల్గా ఎక్సైటెడ్ అవుతున్నాను నేను. అవెంజర్స్ లాగా కాకపోయినా సరే కూడా దానికి దగ్గర రీచ్ అయ్యే కాన్సెప్ట్తో పాటు అయితే మార్వల్ ఇది తీసుకోవచ్చు. మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.